నేటి అఖిలపక్ష సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ఆత్మీయ అన్న, తండ్రి సమానులు, ఆత్మీయ నేస్తం, అందరికీ నేనున్నానని భరోసానిస్తూ వికలాంగుల సామాజిక వర్గానికి అండగా నిలుస్తున్నటువంటి మందా కృష్ణన్న గారికి ఈ వేదిక నుండి వారికి పాదాభివందనం చేస్తున్నాను. అలాగే పెన్షన్ల విషయంలో ప్రతి సంఘం కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఆ డిమాండ్ను అన్ని సంఘాలకు పిలుపునిస్తూ ఈరోజు ఈ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విహెచ్పిఎస్ రాష్ట్ర జాతీయ కార్యవర్గానికి ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్ర వికలాంగుల సమితి తరఫున మేము ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇంత వికలాంగుల సంఘాలు ఒక్కటిగా ఏర్పడి ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారంటే ప్రభుత్వం యొక్క లోపం ఉందని ఈ వేదిక నుండి తెలియజేస్తున్నాం. గతంలో మన 200 రూపాయల పెన్షన్ను 1500 రూపాయలు పెంచాలని ఆంధ్ర రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నప్పుడు వికలాంగుల జాతి తరఫున ఉద్యమం చేసి 500 రూపాయలు సాధించిన ఘనత విహెచ్పిఎస్కే ఉందని ఈ వేదిక నుండి తెలియజేస్తున్నాను. మరి అదే స్ఫూర్తితో వికలాంగుల తరఫున ఆలోచించే ఏ రాజకీయ పార్టీ అయినా అధికారంలోకి వచ్చినాక ప్రశ్నించే గొంతు మమ్మల్ని వెంటాడుతుంది, వికలాంగుల సమాజాన్ని మేము సంక్షేమం పట్ల ఆలోచింప చేయాలని ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది. వాళ్ళు ఎన్నికలలో వస్తున్నారంటే ముందుగానే వికలాంగుల జాతి పక్షాన, వికలాంగుల సమాజం పక్షాన మేము ఇంత పెన్షన్ ఇస్తాం, అంత పెన్షన్ ఇస్తామని వాళ్ళు మేనిఫెస్టో పెట్టడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం 500 రూపాయలు 1500 చేసింది. మళ్ళీ 1500 రూపాయలను 3000 చేసి రాష్ట్ర ఎన్నికలలో జాతీయ తెలంగాణ దశాబ్ది ఉత్సవాలలో మరి ఏ సంఘం కూడా అడగకముందే 4016 రూపాయలు ఇచ్చి వికలాంగుల సమాజాన్ని ఆదుకుంటుంది. మరి సామాజికంగా, ఆర్థికంగా వివక్ష గురవుతున్న నా వికలాంగుల జాతి పట్ల ఆలోచించన చేసే వ్యక్తి మన మందకృష్ణ మాదిగ గారు. మరి తను చేస్తున్న ఏ ఉద్యమమే అయినా తను స్వార్థం కోసం కాకుండా సమాజం కోసం, జాతి కోసం, అణగారుతున్న వర్గాల కోసం, ఆ వర్గానికై నేనున్నానంటూ పరితపిస్తున్న వ్యక్తి. మరి వారి ఉద్యమంలో ప్రతి ఒక్కరు భాగస్వామ్యం కావాలి, ఆ బాధ్యత మనపై ఉన్నదని ఈ వేదిక నుండి తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ ముఖ్య సమావేశం వికలాంగులకు ఇస్తామన్న పెన్షన్ ఇవ్వకపోవడం. మరి 6 గ్యారెంటీలతో అబద్ధం మాటలతో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ వికలాంగ జాతిని మోసం చేస్తుందని నేను తెలియజేస్తున్నాను. మరి వికలాంగుల కోసం 4000 పెన్షన్ను 6000 చేస్తామన్నారు. వృద్ధులు, వితంతులు మరియు మహిళలకు 2000 పెన్షన్ను 4000 చేస్తామన్నారు. మా అధికారంలోకి వచ్చిన వెంటనే వికలాంగులలో స్థానిక రిజర్వేషన్లు పాటిస్తామన్నారు. 2016 చట్టాన్ని సమగ్రంగా ఇంప్లిమేషన్ చేస్తామన్నారు. వికలాంగులకు బ్యాక్లాగ్ పోస్టులు ఇప్పిస్తామన్నారు. వికలాంగులకు ప్రత్యేక నోటిఫికేషన్లు కూడా భర్తీ చేస్తామన్నారు. మరి సంవత్సర కాలం గడుస్తుంది. దివ్యాంగులకు బస్సులలో రాయితీ ఇస్తామన్నారు, ఉచిత ప్రయాణం అన్నారు, మహిళలతో పాటు సమానంగా ఉచితంగా ప్రయాణం చేస్తామన్నారు. మరి ఎక్కడికి పోయింది మీ హామీలు? మేము ఓటేయలేదా? మేము ఈ ప్రభుత్వాన్ని మేము గెలిపించలేదా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈ వేదిక నుండి ప్రశ్నిస్తున్నాం. మా జాతిని వివక్ష చూపితే రాబోయే ఎన్నికలలో మా ఓటు బలం ఏంటిదో మేము చూపవలసిన బాధ్యత మాపై ఉన్నది, మీకు బుద్ధి చెప్పవలసిన బాధ్యత కూడా మాపై ఉన్నదని ఈ వేదిక నుండి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. ఇకనైనా మేలుకోండి, ఇకనైనా మేలుకోండి. మీరు ఇస్తున్న హామీలలో మాకు ముఖ్యంగా అణగారి వర్గానికి గురి అవుతున్న, ఈ సమాజంలో వివక్షకు గురి అవుతున్న నా వికలాంగుల సమాజం పట్ల ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఇస్తామన్న హామీలలో వికలాంగుల పెన్షన్ వెంటనే పెంచి ఇవ్వాలి. ఉద్యోగ రిజర్వేషన్ అన్నారు. ఉద్యోగ రిజర్వేషన్లలో తప్పకుండా 4% ఇంప్లిమేషన్ చేసి ఉద్యోగం, ఉపాధితో పాటు వారి లోన్ల విషయంలో కూడా 5% రిజర్వేషన్ కల్పించాలని 2016 చట్టం చెప్తున్నా కూడా ఆ చట్టాన్ని తుమ్ములో చేసే పని చేస్తున్నారు. మరి అలాంటి సమాజంలో బతుకుతున్న మాకు మా శాఖ మాకు ప్రత్యేకంగా కావాలని బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్ని సంఘాలు డిమాండ్ చేయడం జరిగింది. మరి అప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రత్యేకంగా జీవో 34ను ఇవ్వడం జరిగింది. మరి జీవో 34 ప్రకారంగా ఒక హైదరాబాద్లో మాత్రమే వికలాంగుల సంక్షేమ శాఖను వేరుగా కొనసాగిస్తున్నారు. మరి మిగతా జిల్లాలలో మాత్రం మహిళలతో పాటు వికలాంగుల శాఖను అలాగనే కొనసాగిస్తున్నారు. మా దరఖాస్తు తీసుకోవడానికి కూడా వారికి సమయం లేదు. మా మాట, మా సమస్య వినడానికి కూడా జిల్లాలో ఉన్న అధికారులకు కూడా మమ్మల్ని పట్టించుకునే దిక్కు లేకుండా పోయింది. మరి ఈ జీవోలు ఎందుకోసం చేయడం జరిగింది? కాగితాల రూపంలో వచ్చిన జీవోలను ఎప్పుడు ఇంప్లిమెంటేషన్ చేస్తారు? మరి మా జాతికి ఎప్పుడు న్యాయం చేకూరుస్తారని ఈ వేదిక నుండి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. అలాగే ముఖ్యంగా నా దివ్యాంగ సోదరులు శారీరకంగా ఇబ్బంది పడుతూ డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు చేసి ఉద్యోగ నోటిఫికేషన్ ఉన్నా కూడా అర్హత నోచుకోకుండా, అంటే ఇక్కడ అర్హత అంటే శారీరకంగా ఉన్న వికలాంగుల రోస్టర్ పాయింట్ 56 ఉంది. మరి ఆ 56 రోస్టర్ పాయింట్ 10 లోపు కుదిరిస్తే ఈ చిన్న చిన్న జిల్లాలుగా ఉన్న జిల్లాలలో ఆ దివ్యాంగ సోదరులు డిగ్రీలు, పీజీలు చేసిన వాళ్ళు ఆ నోటిఫికేషన్కు ఎలిజిబుల్ అయ్యి వారు కాంపిటీషన్ ఎగ్జామ్లలో పాస్ అయ్యి ఉద్యోగం పొందడానికి కూడా అవకాశం ఉంటుంది. మరి ఈ రోస్టర్ పాయింట్ 56 నుండి 10 లోపు కుదించాలని ఈ వేదిక నుండి అన్ని సంఘాల తరఫున నేను ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే కండర క్షీణత కలిగిన వ్యక్తులు, వెన్నుపూస కలిగిన వ్యక్తులు, వారికి ఎస్కార్డు లేకపోతే, సంరక్షకుడు లేకపోతే వాళ్ళు బతికున్న చచ్చిన శవంతో సమానంగా బతుకుతున్నారు. తల్లిదండ్రులు లేకపోతే, వారిని కన్న తల్లిదండ్రులు లేకపోతే వాళ్ళు బతికున్నా కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వాళ్ళ అన్నదమ్ములైనా అక్క చెల్లెలైనా పట్టించుకోరు. మరి అలాంటి వారికి ఈ ప్రభుత్వం ప్రత్యేకంగా చొరవ చూపాలి, ప్రత్యేకంగా దృష్టి సాగించాలి. వికలాంగుడు కాలు లేకపోతే చంక కర్రలు పెట్టుకుని నడుస్తారు, కళ్ళు లేకపోతే వాళ్ళకు ఒక స్టిక్ ఉంటుంది, ఆ స్టిక్తో నడుస్తుంటారు. మాట రాకపోతే సైన్ లాంగ్వేజ్తో వాళ్ళ బాధను వ్యక్తం చేస్తారు. మరి మాట వచ్చి కండర క్షీణతతో బలై బానిసంగా ఇబ్బంది పడుతూ వారికి ఎక్కడ కూడా స్పర్శ ఉండదు, ముట్టుకున్నా కూడా చీమ కుట్టినా కూడా స్పర్శ ఉండదు. మరి అలాంటి వారి దృష్టిని ప్రత్యేకంగా చొరవ చూపి వికలాంగులకు 6,000 ఇస్తున్న పెన్షన్తో పాటు ఎక్కువ అంటే 15,000 రూపాయలు వారికి ఎక్కువ ఇవ్వాలని ఈ వేదిక నుండి అన్ని సంఘాల నుండి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రత్యేక దృష్టి సాగించాలని, వారికి ప్రత్యేకంగా సంక్షేమ పథకాలు ఇంప్లిమేషన్ చేయాలని ఈ వేదిక నుండి మేము కోరుతున్నాం. అలాగే ప్రభుత్వ రిజర్వేషన్లలో అసెంబ్లీలలో కానీ పార్లమెంట్లో కానీ మన వికలాంగ జాతి పక్షాన, వికలాంగ సమాజం పట్ల మాట్లాడే ఎమ్మెల్యే కానీ ఏ ఎంపీ కానీ ఎవరు కూడా లేరు. మరి ఆ స్థానిక రిజర్వేషన్లలో మాకు కూడా 5% రిజర్వేషన్ కల్పిస్తే మేము కూడా ఎమ్మెల్యేలు అవుతాం, మేము కూడా ఎంపీలు అవుతాం, మేము కూడా సర్పంచులు అవుతాం, జెడ్పీసీలు అవుతాం. మాకంటూ అర్హత కల్పిస్తే మేము కూడా ఈ పార్లమెంట్లో కానీ చట్టసభలో కానీ మాకు రావాల్సిన నిధుల పైన మాట్లాడే అర్హత ఉంటుంది. కాబట్టి ఈ రాజకీయ రిజర్వేషన్ అనేది తప్పకుండా ఇంప్లిమేషన్ చేయాలని ఈ అవకాశం ఇచ్చిన విహెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు కాల జంగయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.